అమ్మ చదువుతారానే? చదువుకుంటారా? చదువుకోవాలా, రేపు ఒక్కరోజు అయితే అయిపోతుంది ఇక స్కూలు. జీకే
ఇప్పుడు ఉల్లిగడ్డలు అలా తీసినావా లేకపోతే ఈ ఉల్లాకు వచ్చిందేనా?
ఉల్లాకుకొచ్చింది. ఉల్లిగడ్డలు నేను ముట్టుకోలే, ఇక చూడు ఆగు చూపెడతా.
ఉల్లాకు వచ్చి
ఇంకో ఇవన్నీ క్లీన్ చేసుకుంటా వస్తాను.
ఇవాళ నైట్ వచ్చేసి ఉల్లాకు కర్రీ అన్నమాట.
ఉల్లాకు kodiguddu చాలా రోజులు అవుతుంది తినక కూడా.
సూపర్ ఉంటుంది రెండింటి కాంబినేషన్. చాలా రోజులు కాదురా, చాలా నెలలు.
అంతేనా?
ఊకే వండిన కూరలే వండుడు, బెండకాయలు, చిక్కుడుకాయలు.
మరి ఇంకేమున్నాయి చెప్పు? చిక్కుడుకాయలు, దోసకాయలు, దొండకాయలు తినొద్దు అందుకే. ఇక ఏమున్నాయి చెప్పు కూరగాయలైనా తినడానికి? ఇవాళ మార్కెట్లో అంటూ కూరగాయలు పెట్టలే. ఇవాళ శ్రీరామనవమి కాబట్టి ఇక ఎక్కువ కూరగాయలే పెట్టలే కావచ్చు. లేవా ఇక ఏమి? ఈ ఒక్కటే కనబడ్డాయా?
అయ్యైనా రెండు మూడు షాపులు తిరిగితే దొరికినాయి, ఆకుకూరలు అమ్మే దగ్గర దొరికినాయి ఇవి.
ఇంతసేపు అయితే మా ఆయనే కోసిండు ఫ్రెండ్స్. ఇవైతే ఇంకా పిల్లలకు నేనైతే స్నానాలు పోసుకుంటున్నా. ఇక ఇవైతే పోసి పెట్టంటే పోసి అయితే పెట్టిండు. ఇక ఉల్లిగడ్డలు అయితే నేను కోస్తాను అనమాట. ఇక వీటి వరకు వచ్చిన మాటికైతే కోస్తున్నా ఉల్లిగడ్డలు అయితే. ఇక అవైతే ఏం తీయట్లేదు.
మొత్తం కోసేయాలి అవి. అవి ముట్టుకోవద్దు ఇక, అవి ఎందుకు ముట్టుకుంటూ, అవి ముట్టుకుంటే చేతులు ఇరుగుడే. ఏందల్లి
ఏంటిది?
ఏ రేపు ఏం ఎగ్జామ్?
జీకే.
హ్యా హార్వెస్ట్
హార్వెస్టా?
హార్వెస్ట్
హార్వెస్టా?
హార్వెస్టో ఫారెస్టో కానీ రేపు
హార్వెస్ట్.
ఫారెస్ట్.
రేపు ఒక్క ఎగ్జామ్ అయితే కంప్లీటా?
అవును.
ఎల్లుండి ఒక రోజు ఉంటుంది.
ఎల్లుండి ఒక రోజు దేనికి? ప్రోగ్రెస్లు ఇవ్వడానికా? ఇంకా తర్వాత అవతల ఎల్లుండి నుంచి హాలిడేస్, ఎంజాయ్ ఇక.
హాలిడేస్.
ఏం ఎంజాయ్, ఇక బోరు కొడుతుంది ఇంట్లో.
ఎంజాయ్ కాదు. ఊరి.
ఏ ఊరు పోతాను అమ్మా?
ఏ ఊరు పోతావు బిడ్డ?
ఏటు లేదు పో.
వచ్చిందమ్మా. రిచ్లు మీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్దురా.
అటు ఇటు డాడీ, హాయ్ ఫ్రెండ్స్. అటు ఇటు చదువుతుంది, నీ చేయదు, ఆడ పెడుతుంది మళ్ళా.
అవును కదా,
టైం ఫ్రిడ్జ్ ముట్టుకోకు, షాక్ వస్తుంది.
మర్చిపోయినాం మేము నిజంగా.
అది
చదివినావా ఏమన్నా కొంచెమైనా?
చదివినట్టు అట్లా చేస్తుంది.
కొంచెం కొంచెం.
చదవదు.
రేపు ఏం ఎగ్జామ్ నీకు?
జీకే.
నీకు బిడ్డ జీకేనే కదా?
జీకే.
వచ్చా మరి నీకు అంత ధీమాగున్నావు? వస్తే పర్లేదు, రాకపోతేనే కష్టం.
డాడీ, నాకు ఈ అన్న వచ్చు, ఈ పేజీలు అన్నీ వచ్చు, అయినా కానీ ఇది చెప్తాను.
చదువుకోవాలి, అట్లా గుర్తు చేసుకుంటే మళ్ళా హండ్రెడ్కి టూ హండ్రెడ్ మార్క్స్ వస్తాయి.
అట్లెట్లా వస్తాయి?
వస్తాయి. మార్క్స్ వేసేటప్పుడు మీ డాడీ పేరు చెప్పమ్మా.
బాగా మార్క్స్
వాళ్ళే ఎత్తారు, మేము చెప్పం డాడీ.
అంతేనా?
బాగా చెప్పామమ్మా.
బా ముగ్గురు.
పచ్చిమిర్చి ఈడ నేను అగో అది తగిలింది నీకు, తోడిమ తోలిమ తగిలింది.
అవి తేజకాయలమ్మో
చేతులు కడుక్కోపో, ఈడ కడగకు, బయటనే కడుక్కోపో.
పో, అవి తేజ
బయట దాకా అవసరమా?
కా సరేలే కారం ముక్కో మూతో మండి ముక్కో మూతో మండినాక అప్పుడు బయటికి కాదు ఇంకా అడిగి దూరం పోయి అయినా కడుక్కొని వస్తుంది అది
తోడిమ తోడిమ ముట్టుకున్నావు నువ్వు ఇప్పుడు.
ఇంకో పళ్ళు
మండుతాంటే.
చెకోడీలు తిన్నారా? డాడీ తెచ్చిండుగా.
షి షిగడలు కాదు షెకోడీలు.
మరి అయ్యి
తిన్నావులా? తిన్నా పడ్డాయిరా, గిన్నెలు పడేసింది.
చూపిస్తా
ఏంది పెద్దోడా చిన్నగా తల్లి,
చూపిస్తా.
మ్యాట్ మ్యాట్ అక్కడ మేడం మ్యాట్.
షెకేడీలు కాదు చెకోడీలు. అయిపోయినాయి ఇక, సగం అయిపోయినాయి ఇక. వెయ్యి కొన్ని ఉన్నాయి, అవి రేపు కథం కదా.
ఇక్కడ ఈరోజు గుళ్ళో కళ్యాణం జరిగింది ఇక్కడ
మనకు మాకు దగ్గరలో అయితే ఒక టెంపుల్ ఉందన్నమాట. అంటే కొంతమందికి ఇంకా డౌట్ రావచ్చు, అంటే ఇవాళ పండగ కదా, పండగ వీడియో అంటే సారీ పూజ ఏదైనా చేసి ఆ వ్లాగ్ పెట్టొచ్చు కదా అని అనిపి అనుకో మనకు లేదన్నమాట.
రామాలయం. వస్తుంది కదా, అవును అనుకుంటారు. కాకపోతే చేయకూడదండి, పండగ అయితే లేదు.
ఇంకా
మమ్మీ ఇచ్చాక తీసుకుంది.
ఉంటే అయితే ఇట్లా ఉండను ఫ్రెండ్స్, ఆడావుడు ఉంటుంది అనమాట ఇంట్లో అయితే.
మమ్మీ
నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ పూజలు అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తాం.
స్టార్ట్ అవుతాయి అన్నమాట.
నాని కార్యక్రమాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ పూజలు అయితే స్టార్ట్ చేద్దాం.
ఏందమ్మా
ఇచ్చి ఒకటి తీసుకుంది. ఇది
తీసుకోనండి.
తీసుకొనిలే అమ్మా,
నేను తీసుకుంటా.
నేను ఒకటి రెండు తిన్నా ఇప్పుడు.
తీసుకొని తినటానికి తినటానికే నేను తెచ్చింది.
అట్లానే ఊకే తినమంటావా ఏంది ఇక?
ఒక వారం పది రోజులు తింటారా? నేను తెచ్చిందే పావు కిలో. అవి అవి పావు కిలో మళ్ళీ అరవై రూపాయలు అంట రేటు.
అరవయా? అమ్మ కళ్ళు మండుతున్నాయా?
అప్పటికే నీ పేరు మీ డాడీ పేరు చెప్దాం అనుకున్నా, తగ్గించేటోళ్ళే కానీ ఇంకా గుర్తుకు రాలే అప్పటికప్పుడు.
అవునా? మా ఆయన పేరు చెప్పకపోయినావా?
మీ ఆయన పేరు ఎందుకు లేదు.
మాట్లాడావు కదా ఇప్పుడు, రాదు ఇప్పుడు మాట్లా మాటలు.
ఏం చేస్తున్నావు?
ఎన్ని ఉన్నాయి ఉల్లిగడ్డలు?
రెండు రెండు
ఒకటి ఉందయ్యా.
అయినా ఎగ్స్ పోసేదే కదా, ఏం కాదులే.
కూర మరింత అయ్యేటట్టుంది.
కూర ఏం వండాలో అర్థం కాక కూరగాయలు ఎండకు
చెప్పడం మర్చిపోయినా ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ సబ్స్క్రైబరే కావచ్చు, కామెంట్ పెట్టిరనమాట మధ్యాహ్నం అయితే. అంటే మా ఛానల్ ప్రమోట్ చేస్తారా అనేసి అయితే అడుగుతున్నారు.
మర్చిపోయా నేను కూడా. మన ఛానల్లో ప్రమో అంటే వేరే వాళ్ళ ఛానల్ ప్రమోట్ చేసుడు అంటే ఏమనుకోకండి, వేరే తిరిగి అర్థం చేసుకోకండి. మన ఛానల్లో వ్యూస్ ఎక్కువ లేవు కదా, మేమే గ్రోత్ ఇంకా గ్రోత్ కావడం కొరకు ఇంకా ఎక్కువ వ్యూస్ రావడం కొరకు ప్రయత్నిస్తూ ఉన్నాము.
అవును,
ఈ టైంలో ప్రమోషన్ అట్లాంటిది అది ఇది అని అంటే కొంచెం కుదరదు, ఏమైతే అనుకోకండి.
అంతకీ సబ్స్క్రైబర్స్ ఎక్కువైనాక అయితే చేస్తాము.
నేనైతే మీకు ఒక హింట్ అయితే ఇవ్వగలను, ఎవరైతే ప్రమోషన్ చేస్తారని అడిగారో వాళ్ళకి మీ ఛానల్ సర్చ్లో టైప్ చేస్తే అసలు మీ ఛానల్ చూపించట్లేదు.
రావట్లేదు
ఒకసారి ట్యాగ్స్ అట్లాంటిది ఏమైనా ఉంటే పెట్టుకోండి ఛానల్ ఒకసారి క్రోమ్లోకి వెళ్ళి.
అసలు ఏం ఛానల్లో కూడా తెలియదు.
ట్యాగ్స్ ఏమి ఇయ్యనట్టుంది, సెర్చ్ చేస్తే అసలు ఛానల్ అయితే రావట్లేదు అన్నమాట.
ఈ ప్రమోషన్ అట్లాంటిది మనమైతే ఇప్పుడైతే ఏం చేయలేమండి.
ఏమో మరి.
ఎందుకనంటే మేమే ఎక్కువ సక్సెస్ కాలేదు, అట్లాంటిది మేము ప్రమోషన్ చేస్తామని చెప్పేసి మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టుడు అంత నాకు మంచిగా అనిపించలేదు. అందుకే చెప్దాం, ఫస్టే చెప్దాం అనుకున్నా, కాకపోతే కొంచెం గుర్తుకు రాలేదన్నమాట.
అదే అవును.
టకా టకా స్పీడ్గా కోసేసి స్పీడ్గా వండేయాలి. ఛీ, స్పీడ్ అంటే ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేస్తాడు మళ్ళీ, స్పీడ్ అంటాను ఏంది అది బైకా ఫాస్ట్గా అంట,
అవును మరి కరెక్టే.
ఫాస్ట్గా కట్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా వండేసాయి.
కటింగ్ బోర్డు ఉంటే ఫాస్ట్గా చేస్తాను. చేయి మీద కోసుకున్నాడు కాబట్టి నేను చేయి కోసుకునే అవకాశాలు కూడా ఎక్కువ కనబడతాయి. అట్లా అయిపోయినాయా?
అయిపోలే ఉల్లిగడ్డలు ఇంకా ఇంకేమున్నాయి?
ఇక అయిపోయినట్టే. ఇంకా రెండు ఉన్నాయా? ఓ ఊరుతానే ఏంది ఇంకా?
వావ్, ఆ తీరుగా ఊరితే ఊరినే ఊరినే తీసి లేయి డబ్బాల కొనకుండా అవుతుంది. ఇంకా
మరి ఎట్లా రేపు కూరగాయలు రేపు ఏమన్నాను? రేపటి సంగతి. ఇప్పుడు ఎండాకాలం అయితే అన్ని చార్లే తినాలనిపిస్తుంది, కానీ కొద్దిగా దగ్గ అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఇక తగ్గినందుకు మళ్ళీ చార్లు మొదలు పెడితే నాకు ఉన్నదే గోస.
చార్లు చెయ్యి కానీ చింతపండు పిండకు. రేపు ఉల్లిగడ్డ kodiguddu చారు చెయ్యి. పూటెల్లా తీసుకునేది నయం, ఉన్న దాంట్లో పూటెల్లా తీసుకునేది నయం.
ఇగో అవును
కూరగాయలు కూడా వాళ్ళు ఎండకు మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి అని చెప్పేసి వాళ్ళు కూడా ఎక్కువ తేయట్లేరు.
అవును ఎక్కువ తేరు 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 అవును.
బెండకాయలు బెండకాయలు మనుగురు వచ్చిన కాంచి ఎన్ని క్వింటాలు తిన్నామో బెండకాయలు అయితే.
బాగా ఘోరంగా తిన్నాగా. అన్నం అయింది మర్చిపోయినా నేను. బంద్
మాడని, అది మాడినాకనే కదా నువ్వు బంద్ చేసేది.
ఎన్నిసార్లు మాడగొట్టినా నేను బాగా చెప్తావు.
పెద్దోడా ఇప్పటికి ఎన్నిసార్లు మాడలే బిడ్డ అన్నం?
ఎక్కువ మాడగొట్టట్లే అమ్మ, వినేటోళ్ళు నిజమే అనుకుంటారు.
చాలా చాలా
వంట వంట అయ్యేదాకా గ్యాస్ కాడనే ఉంటా.
నిజమేగా.
భలే మాట్లాడతావు నువ్వు కానీ.
గ్యాస్ అటు బంద్ చేయి బిడ్డ. బంద్ చేయమంటాను ఇప్పుడు?
బంద్ చేయాలి.
బంద్ చేసి
ఇటు తిప్పాలా?
సిమ్లో పెట్టి ఉంచుతా అట్లా
బంద్ అయిందా?
ఇటు తిప్పుతుంది అది.
ఆ గ్యాస్ పొయ్యి కూడా ఖరాబ్ అయిపోయింది, అది తీసుకోవాలి. ఈ అప్పులు ఎన్నడు పూడతాయో, మనం ఎప్పుడు ప్రశాంతంగా ఉంటామో, కొనాలి కొనాలి అనుకుని ఎప్పుడు కొంటామో.
ఇప్పుడు అవును.
ఇంకా అయిపోవట్లేదా ఏంది? ఉల్లిగడ్డ కూర అయ్యేటట్టున్నదిగా మొత్తం దీనికంటే.
ఏ మరిన్ని వెళ్ళినాయి కదా మరి. అవును పెద్ద గిన్నెలే వండుతా మరి.
ఉల్లాకు కట్ చేసుడు వరకు ఒక బ్లాగ్ అయ్యేటట్టున్నది నీకు. వండేది ఇంకో బ్లాగ్ చేస్తావేంది మరి?
ఏహే.
మమ్మీ సిక్స్ థర్టీ నమ్ముతా.
ఓ మూత ఎందుకు తీసినావే?
పెట్టు పెట్టు.
ఎందుకు?
మూత పెట్టు, మొత్తం ఏంది చల్లారిపోతుంది కదా మా అన్నం. ఇక అయిపోయింది కదా. ఆ బుక్ తీయమ్మా, వాటర్ పడ్డాయడా?
నాకు వచ్చు, నేను రేపు చదువుతా.
మీకు వస్తే పర్లేదు, రాకుండా పోయి ఎగ్జామ్ మంచిగా రాయకపోతే ఏమైంది?
పాటలు పాడతాను. ఇది సరిపోతుంది కదా కూర.
చాలు, ఉడికేంత అవుతుంది అది.
కరివేపాకు తెచ్చినావు కదా, ఎండుమిర్చి ఉన్నాయి, మంచిగా ఏంది కారం పొడి చేయాలి.
డాడీ డాడీ మా దాంట్లో ఈజీగా ఉన్నాయి అని నేను చదువుకుంటే దాంట్లో పెట్టిన. ఆ రిక్షా ఒక్కడు కూడా చదవలేదు, చదివింది ఇంతసేపు. మళ్ళీ నువ్వు చదివితేనే నేను చదువుతా అంటుంది.
బా ఎంతసేపు ఆ రూమ్లో పోయి డిస్కషన్ నడిచింది అది.
చాలు,
నువ్వు చదవాలి, నాకు వచ్చు. చదువు. A B C D E F G H I J K L M N O P Q R S T U V
అబ్బా బియ్యం డబ్బాలో పోయివా కొంచెం ప్లీజ్.
X Y Z V Q R S O S
పోద్దాం కానీ ఇప్పుడు ప్రతి దాంట్లో వేయాలి నా గింజలు, తాలింపు గింజలు.
వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ ఉంటుంది. పార్కు పోవాలట ఒకసారి, రిచ్ అంటుంది పార్కు పోవాలట.
ఏంది పార్కా? వేసి
ఫస్ట్ ఇవి మగ్గినాక ఎత్తనే. ఏ మొత్తమేనా?
ఉల్లిగడ్డలు అన్నీ వేసేయి. ఎక్కువైతే ఏంది ఉల్లిగడ్డలు?
కాదు,
ప్లేట్ జరపరాదు కొంచెం అటు ఇటు.
ఏం మగ్గితే ఎంత కాదు, కొద్దిగా అవుతుంది కొంచెం. అలా డబ్బా ఇంకో కరివేపాకు మొత్తం పది రూపాయలకి ఇంత వస్తుందంటే నేను కూరగాయలు తెమ్మన్నప్పుడల్లా తెప్పిద్దును పది రూపాయలు కరివేపాకు.
ఎందుకు కూర వండుతావా ఏంది కరివేపాకు?
చూడు ఎంత ఫ్రెష్గా ఉందో. బా
Daddy, Thumbs up. Thumbs up.
ఏది
వామ్మో బకెట్ దాన్ని పూలు కట్టి పెట్టింది ఇలా.
పెట్టుకుంటా ఉంటే
ఇప్పుడు రేపు స్కూల్కి పోయేటప్పుడు పెట్టుకున్నా.
రేపు స్కూల్ పోయేటప్పుడు.
నాకు కొన్ని పెట్టరాదు,
నిన్న తెచ్చినాయి, నిన్న తెచ్చి కట్టి, నిన్ననా మొన్ననా తెచ్చింది మనం?
నిన్న
నిన్ననే కదా.
కొన్ని పెట్టు పెద్ద దండు.
రేపు రేపు పొద్దున రేపు పొద్దున స్కూల్ పోయేటప్పుడు.
రేపు పెట్టుకుందు, ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దే. రేపు స్కూల్, రేపు ఒక్క రోజే కదా స్కూలు, లాస్ట్ రోజు కదా.
సగమే ఇంత చేసి ఒకసారి
తర్వాత పెడతలే.
మగ్గినాయా?
మగ్గినాయిగా. కొంచెం అల్లం, కొంచెం పసుపు,
ఎగ్స్ ఎన్ని వేస్తావు?
రెండైనా మూడైనా చెప్పాలా నువ్వే? రెండేస్తా, మూడు వద్దులే. ఇక మాకు పండగ లేదు కదా ఫ్రెండ్స్, అందుకని అయితే ఇక మేమైతే నీసు అంటే ఇక తప్పట్లేదు, ఆప్షన్ అయితే ఏం లేదనమాట. కూరగాయలు కూడా అందుకని ఇక వండుతున్నాము ఇప్పుడు. అనుకుంటారు కొంతమంది నీసు వండుకుంటున్నారు ఈరోజు, నీసు తినకూడదు అనేసి. పూజలు చేసుకుంటా ఉంటే అవసరం లేదు, నేను చేయకపోదును అసలు, నీసు కూడా ఇంట్లో ఉంచకపోదును. ఆయిల్ సరిపోతుంది కదా ఉల్లాకు మగ్గడానికి.
సరిపోద్ది. ఉల్లాకేసి అవి మగ్గినాయి కానీ చేసి ఇప్పుడు ఇంత కనపడుతుంది కానీ ఉడికి ఎంత అవుతుందో మరి.
ఏమో చూడాలి, అది తగ్గిద్దాం కొద్దిగా. కొద్దిగా మగ్గినాక మూత ఇప్పుడు మూత పెడితే కొద్దిగా మగ్గినాక తర్వాత ఉప్పు వేసుకుంటా.
ఇప్పుడే కొంచెం ఉప్పు చల్లితే ఏమన్నా ఉడికే ఛాన్సెస్ ఏమన్నా ఉంటాయా?
తర్వాత చల్లుతా, ఇప్పుడు ఆవిరికే ఉడుకుతుంది అది.
ఓపెన్ చేయి, మగ్గినాలే.
కొద్దిగా మగ్గింది కానీ ఇంకా కొంచెం మగ్గితే సరిపోతుంది.
ఎంత కాలేదు కానీ నిజంగానే మగ్గి
ఉప్పు వేద్దాం మాకు కొంచెం కొంచెం ఉప్పు వేద్దాం. నిద్ర వస్తుందా? ఇక కూర కూడా అయినట్టే. ఇక
అయిపోయినట్టే, కొంచెం అయితే అయిపోయినట్టే.
నిన్న అలా కొద్దిగా పెట్టిన అన్నం తిన్నారు వీళ్ళు, కానీ
డాడీ కావాలి
ఏందది?
ఐస్ క్రీమ్ ఆట.
అబ్బా అదే అనుకుంటానా నేను.
కొంచెం మగ్గాలి, మగ్గిన తర్వాత
ఉప్పు కారం వేస్తే కోడిగుడ్లు కొడితే కథం కూర అయిపోతుంది. సేమ్ ఉల్లిగడ్డ కోడిగుడ్డు వండినట్టే ఇక ఆల్మోస్ట్.
పగులుతుందమ్మా.
కింద పడతావు.
వామ్మో గుడ్డు పగులుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక కూర అయితే ఇక ఆల్మోస్ట్ అయినట్టే. ఇక ఉప్పు కారం వేసి కోడిగుడ్లు కొట్టేస్తే కూర కంప్లీట్ అయిపోతుంది. ఇక పిల్లలకు కూడా ఆకలి అవుతుంది, ఇక తొందర పెట్టేసి అయితే మళ్ళీ పొద్దున్నే లేపాలి. ఇక రేపు ఒక్కరోజు అయితే కంప్లీట్, ఇక స్కూల్ అయితే అయిపోతుంది అనమాట.
అందులో ఇంకా వీడియో లెంత్ కూడా ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. ఇక మళ్ళీ అంటే కంప్లీట్గా కూర అయ్యేదాకా తీద్దాం అనుకున్నాం కానీ బాగా లెంత్ ఎక్కువ అయిపోతుంది.
అవును.
ఇక ఎందుకులే అని చెప్పేసి అయితే ఇప్పటిదొకటి అయితే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాం అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.
చెప్పు.
Bye friends.